జగన్ టీవీకు స్వాగతం. గురుకుల పాఠశాలలో ఇద్దరు విద్యార్థులు అదృశ్యం. మా పిల్లలు ఎక్కడా అని అడిగితే జూమ్ మీటింగ్లో బిజీగా ఉన్నాము అని సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని తల్లిదండ్రుల ఆవేదన. వికారాబాద్ జిల్లా తాండూరు మండల కేంద్రంలోని గురుకుల పాఠశాల నుండి అదృశ్యమైన హర్షవర్ధన్ తొమ్మిదో తరగతి, వినయ్ ఎనిమిదో తరగతి అనే ఇద్దరు విద్యార్థులు తమ పిల్లలు కనిపించడంలేదని పాఠశాల ముందు కంటతడి పెట్టుకుంటున్న తల్లిదండ్రులు అదృశ్యమైన తమ పిల్లల గురించి అడిగితే జూమ్ మీటింగ్లో బిజీగా ఉన్నామని పాఠశాల లోపలికి అనుమతి ఇవ్వడంలేదని కుటుంబసభ్యుల ఆరోపణ. అధికారులు వెంటనే స్పందించి తమ పిల్లల ఆచూకీ కనిపెట్టాలని వేడుకుంటున్న తల్లిదండ్రులు.
ఏ బస్సులో లేరు మా పిల్లలు. ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తా, మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్. మరి ఎట్లా మేడం అంటే చూద్దాం, నాలుగు గంటల దాకా చూద్దాం, అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటూ వస్తారా సార్ పిల్లలు?
పిఎస్లో కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు సార్, వీడికి వచ్చి పోయి మేము కంప్లీట్ కంప్లీట్ ఏం చేయలేము మేము.
మీ బాబు పేరు ఏం పేరు?
వినయ్ సార్, Eighth class sir,
ఏ class?
మీదెవరు?
Motukapalli sir మాది.
బాబు నైన్త్ క్లాస్, హర్షవర్ధన్.
పేరు? ఏమైందని అడిగింది?
ఇక హాస్టల్ కని పంపించినాము, మూడు త్రీ డేస్ అయ్యి సార్.
పేరు చెప్పండి.
ఏమి రోడ్డు తాండూరు నుంచి ఇక మాది సలసిపేట రోడ్ అనుకో, మోతుపల్లి విలేజ్. బాబుని త్రీ డేస్ అయ్యి సార్ పంపించి, మండే రోజు పంపించినాం. ఇక మండే రోజు నుంచి మాకు ఫోటో ఫోన్ గిట్ట ఏం చేయలేదు, అప్పటి నుండి ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఇక పొద్దున్న లేచి ఇట్లా రాలేదు బాబు లేడు అని చెప్పేసి అని ఫోన్ చేసాను. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం.
మీరేం అడగలేరా?
ఇక్కడికి వచ్చి అడిగినాం ఎక్కడ పోయింది ఏమైంది అని అంటే చాక్లెట్ తెచ్చుకుంటాం షాప్కి వెళ్తామని చెప్పేసి అని షాప్కి వెళ్ళాడమని చెప్పి చెప్పారు నాకు. ఇక చెప్పిన తర్వాత ఇక ఉన్నాడేమో అక్కడ ఇక్కడ చుట్టుపక్కల భూ కైలాస అది అంతా తిరిగేసి వచ్చినాం. అక్కడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగేసి వచ్చినాం. అదంతా వెతికితే ఎక్కడ లేడు, బాబు లేడు. ఇక పిల్లల్ని అడిగితే ఏమంటున్నారంటే చాక్లెట్ల కానీ వెళ్ళిండ్రు వెళ్ళిపోయినారు అని చెప్పేసి అని చెప్తారు పిల్లలు. అది సార్ సంగతి.
అంటే మరి సార్ వాళ్ళు ఏమంటారు ఇప్పుడు?
ఇక సార్ వాళ్ళు అంటే వెతుకుదాం, ఎవరికైనా చుట్టాలు రిలేషన్ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఫోన్లు చేయండి అది అని అంటే ఫోన్లు చేసినాం. ఫోన్లు చేస్తే కూడా ఎవరు.